Studio local news కి స్వాగతం. పెందుర్తి మండలం నరవ ప్రాంతంలో జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. రమేష్ బాబు ఇంటింటికి వెళ్లి ప్రచార కరపత్రాలను ఓటర్లకు అందించారు. రమేష్ బాబు మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా అనేక ప్రాంతాల ప్రజల నుండి వైసీపీ ప్రభుత్వంపై అడుగడుగునా ప్రజా వ్యతిరేకత కనిపిస్తుందని అన్నారు. ఇక గత ఐదు సంవత్సరాల నుండి ప్రజలు అనుభవించిన అనేక ఇబ్బందుల నుండి ప్రజలను పట్టించుకునే విధానాన్ని, కక్ష సాధింపు చర్యల నుండి విసిగిపోయారని తెలిపారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి రావాలని ప్రజలు కోరుకుంటున్నారని పంచకర్ల సభలో నరవగ్రామ ప్రజలు అన్నారు. రాష్ట్రంలో అటు అధినేత ఇటు స్థానిక నాయకులు ప్రజల నుండి ప్రభుత్వ, ప్రైవేటు స్థలాలను దోచుకుంటున్నారని వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వస్తే నిరుద్యోగ సమస్య తీరుతుందని, అందుకని ఎమ్మెల్యే అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబుకు, ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ ను గెలిపించాలని ప్రజలకు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు శరగడం నూకరాజు, అదేవిధంగా కర్రీ కోటేశ్వరరావు, మల్ల రమేష్, దొడ్డి మహేశ్వరరావు, పొలమరశెట్టి సూకరాజు, అదేవిధంగా మల్లా శంకర్రాజు, దొడ్డి వెంకటేష్, తాతాబాబు దొడ్డి, అదేవిధంగా చక్రి, శరగడం సిద్ధు, శరగడం గణేష్, పొలమరశెట్టి సూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఇప్పుడు కోటనరవలో ఉన్నాం. ప్రజల బ్రహ్మరథం పడుతున్న విధంగా పర్య పర్యటన చాలా లేటుగా సాగుతూ ఉంది. ఎక్కడికెక్కడ నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. అడుగడుగునా ప్రభుత్వం మీద వ్యతిరేకత కనపడతా ఉంది. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి చేసిన తప్పులు కానీ, ప్రజలను పట్టించుకోని విధానం కానీ, కక్ష సాధింపు చర్యలు కానీ ప్రజలు విసిగి వేసారిపోయారు. అందుకు అడుగడుగునా మాకు బ్రహ్మరథం పడుతూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు కలిసిన ఈ కూటమి ప్రభుత్వం రావాలని చెప్పి దీవిస్తూ, హారతులు పడుతూ, తిలకాలు దిద్దుతూ, మమ్మల్ని అడుగడుగున పూలు చల్లుతూ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఏ గతంలో ఎప్పుడూ లేని విధంగా ఐదు సంవత్సరాల అభివృద్ధి అనేది దాన్ని పట్టించుకోకుండా, ఒక చిన్న రోడ్డు కానీ కాలువ కానీ నిర్మించకుండా ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక రకంగా దోస్తే, వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరికి అందినట్టుగా వాళ్ళు దోచేసి దోపిడీ దొంగల్లాగా ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రైవేట్ ఆస్తులు కానీ పంచుకుంటా ఉన్నారు. ప్రజలు అడుగడుగున వాళ్ళు చేస్తున్న అరాచకాలు చెప్తా ఉంటే అసలు ఒక వ్యాపారస్తుడు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో చేసి చూపించాడు జగన్. ఆ రోజు గెలవకముందు ఒక్క అవకాశం ఏముండే అంటే ప్రజలు పాప ఒక్క అవకాశం ఇస్తే మనకేదో చేస్తాడేమో అనుకున్నారు. కానీ ఆ ఒక్క అవకాశం ఆయన కోసం అడిగాడని చెప్పి తెలుసుకోవడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అందుకే ప్రజలు ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుందా, ఎప్పుడు ఈ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పి గద్దె దించుదామని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తవల, రాజధాని కట్టల, రైల్వే జోన్ తేల, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపల, అలాగే ఈ స్పెషల్ స్పెషల్ స్టేటస్ కోసం కూడా పోరాడిన దా దాఖలాలు లేవు. కేవలం గట్టిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఏదైనా ప్రశ్నిస్తే మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి వస్తుందేమన్న భయంతో ఐదు సంవత్సరాలు అభద్రతా భావంతో పాలించాడు. ప్రజలకు అది అర్థమైంది. ఇంకా ఆయన వల్ల ఉపయోగం లేదు. ఆయన ఇంటికి సాగనంపడానికి పదమూడో తారీఖు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.